బహుజనవాదం అనే విషయానికి వచ్చినట్లయితే తను పార్టీ పెట్టి ఇవాళ సక్సెస్ కాగలుగుతుందా అనేది మనం ప్రశ్నించుకోవాలి.
ఎస్,
ఏదో ఆ చుట్టూన్న భజన బ్యాచ్ ఒకటి ఉంటుందండి, ప్రతి లీడర్ ఫెయిల్ అయ్యేది ఇక్కడే. ఆ లీడర్ పక్కన ఉండే భజన బ్యాచ్ ఏం చేస్తుందంటే, అక్క మీరు సీఎం అయిపోతారు, మీరు సీఎం అయిపోతారు.
ఎగ్జాక్ట్లీ.
వీళ్ళ కోరిక ఏంటంటే అక్క సీఎం అయితే నేను ఎమ్మెల్యే అయిపోతా, మినిస్టర్ అయిపోతా. ఆల్రెడీ పోర్ట్ఫోలియోలు కూడా పంచుకోవడం మొదలైపోయింది ఆ భజన బ్యాచ్ లోపల. మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ ఆల్రెడీ నేను ఎమ్మెల్యే అయిపోయినా, ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఖాయం, అక్కడ నా ఎమ్మెల్యే టికెట్ ఖాయం, నాకు ఈ పోర్ట్ఫోలియో కూడా వచ్చేసింది అనేటువంటి క్లౌడ్లో ఉన్నారు ఆ చుట్టూన్న భజన బ్యాచ్ ఏదైతే ఉంటుందో, రైట్? సో అది మనం ఒక్కసారి గ్రౌండ్ ఆలోచించుకోవాలి. ఫస్ట్ మనం ఒక పార్టీ పెట్టాలి అంటే ఎజెండా ఏంటి, రైట్? ఆ ఎజెండాకు ఉన్న దమ్ ఏంటి, ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా చేయరా, మనకున్న రిసోర్సెస్ ఏంటి అనేది మనం గట్టిగా చూసుకోవాలి. మన వెనకాల నడిచే లీడర్లు ఎవరు? సో ఎజెండా ఉండాలి, రిసోర్సెస్ ఉండాలి, మన వెనకాల నడిచే లీడర్లు ఉండాలి, అంతే కదా. ఇలా నీ ఎజెండా ఏంది? బహుజనవాదం అని అంటున్నావు. రేపు నువ్వు బహుజనవాదము అని మాట్లాడినప్పుడు నీ మీద వంద ప్రశ్నలు వస్తాయి. ఎలా అంటారా? సో ఇవాళ నువ్వు బహుజనవాదం అని అంటే గత పదిహేను సంవత్సరాలలో నువ్వు ఏ రకంగా బహుజనవాదం మీద పనిచేసావు? నువ్వు ఏ రోజు బహుజనవాదం మీద పనిచేయలేదు. సామాజిక తెలంగాణ మీద కూడా నువ్వు పనిచేయలేదు. ఇదే ఈటల రాజేందర్ గారిని పార్టీ నుంచి బయటికి పంపిస్తున్న రోజు మనం ఏం మాట్లాడలేదు. మీరు మాట్లాడారా? మీరు మాట్లాడలేరు.
ఎవరు? kavitha.
అంతే కదా. kavitha గారు ఎక్కడ కూడా మాట్లాడిన సందర్భాలు మనం చూడలేదు. తను ఆ రోజు కూడా kavitha గారు తండ్రి గారికి లెటర్ రాసి ఉంటే పెట్టమనండి బయట. ఈటల రాజేందర్ గారిని బయట పంపడం తప్పు, ఆయన కూడా ఒక ఉద్యమకారుడు, ఒక బీసీ ముద్దు బిడ్డ, ఆయన వల్ల కూడా మనం లాభపడ్డాము, తను మనకు ఉండాలి అని చెప్పి ఏ రోజైనా ఏ రోజైనా kavitha గారు లెటర్ రాశారా, మాట్లాడారా? లేదు. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో ముదిరాజులకి ఒక టికెట్ కూడా ఇవ్వనప్పుడు పెద్ద ఉద్యమం జరిగింది.
అవును.
మరి ఆ రోజైనా మరి పోయి ఏదైనా లెటర్ రాసామా మనము? బహుజనవాదం మీద ప్రేమ ఆప్యాయత ఉంటే మనం ఆ రోజు కూడా మనం లెటర్ రాయలేదు, రైట్? ఇదే మందకృష్ణ మాదిగ గారిని జైల్లో వేస్తే నువ్వు ఏ రోజు కూడా దళితవాదం మీద ఎందుకు ఆయనని జైల్లో వేశారని చెప్పి నువ్వు ఏ రోజు కూడా తనని మాట్లాడలేదు. ఇదే మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీలో రిప్రజెంటేషన్ ఇద్దామని వెళ్ళి కాలు జారి ఢిల్లీలో పడితే కనీసం మనం పరామర్శించడానికి కూడా వెళ్ళిన సందర్భం లేదు. సో నువ్వు ఏ రోజు ఏ ఏ బహుజన ముద్దు బిడ్డని, ఏ బహుజన నాయకుడిని నువ్వు హక్కున చేర్చుకోలేను. నువ్వు ఇలా ఏ రోజు కూడా వాళ్ళ వాళ్ళకు ఉన్న సమస్యలపై నీకు అవగాహన లేదు, వాళ్ళ వాళ్ళతో నువ్వు కలిసింది లేదు, కూర్చున్నది లేదు, తిన్నది లేదు, మాట్లాడింది లేదు.
ఎస్.
ఈరోజు పార్టీ బహుజనవాదం అని అంటే ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే అండి, ఏ తన తను ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సెగ్మెంట్స్ సెగ్మెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉంటాయి కదా నిజామాబాద్ పార్లమెంట్లో. ఏడు నియోజకవర్గాలలో ఎంతమంది బీసీలు అండి? ఒక్కరు బీసీ, రైట్? ఐదు ఫార్వర్డ్ క్యాస్ట్ టికెట్లే ఉంటాయి, రైట్? సో ఐదు ఏడు నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు తన తను రిప్రజెంట్ చేసిన పార్లమెంట్లో ఐదు కాన్స్టిట్యున్సీలు ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నాయి.
మరి ఐదు కాన్స్టిట్యున్సీలు ఫార్వర్డ్ క్యాస్ట్ ఉంటే బహుజనవాదం, సామాజిక తెలంగాణ అక్కడ కూడా ఫెయిల్ అయింది కదా.
హ్మ్.
ఏదైనా ఒక ప్రేమ ఉంటే అది డే వన్ నుంచి ఉండాలండి. నేను అనేది ఏంటంటే అప్పుడు ప్రజలు నమ్ముతారు.
హ్మ్.
ఇప్పుడు KCR తెలంగాణ వాదాన్ని నమ్ముకున్నాడు, ప్రజలు నమ్మారు. ఎందుకంటే తను దాని మీద ప్రయత్నం చేస్తూ చేస్తూ ఆ స్థాయికి వచ్చాడు. దానికి ఒక పదిహేను సంవత్సరాలు పట్టింది. నువ్వు ఇవాళ బహుజనవాదం వెతుక్కోవచ్చు, కానీ ఇవాళ వెతుక్కుంటే నీకు సక్సెస్ రావడానికి పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. ప్రజలు నిన్ను నమ్మాలి, నువ్వు దానికోసం త్యాగం చేయాలి. ఒక వాదాన్ని, ఒక ఉద్యమాన్ని లేపాలి అంటే త్యాగం చేయాలి. ఇలా బహుజనవాదం, సామాజిక తెలంగాణ అనేది రాజకీయ అంశం కాదు, ఇది ఒక ఉద్యమ అంశం.
అవును.
ఇది ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇవాళ ఒకరు ఎత్తుకోవాల్సినటువంటి ఒక ఉద్యమం అంశం.
హ్మ్.
కాన్షీరామ్ గారు వెతుకున్నారు, దాని తర్వాత నెక్స్ట్ అది అది చల్లబడిపోయిందని అందరికీ తెలుసు. ఇలా కాన్షీరామ్ గారి యొక్క ఐడియాలజీ ఏంటి, మన ఐడియాలజీ ఏంటి, ఆ స్థాయికి వెళ్ళాలంటే మనం ఎన్ని త్యాగాలు చేయాలి, ఎన్ని త్యాగాల పునాదుల మీద మనం నిర్మాణం చేసుకోవాలి. ఉత్తగా వచ్చేసి బహుజనవాదం, సామాజిక తెలంగాణ, నా పార్టీ ఇది, రేపు నేను సీఎం అయిపోతా అంటే అది ఒప్పుకోరు.
హ్మ్.
తెలంగాణ సమాజం అసలుకు ఒప్పుకోదు అది, రైట్? నువ్వు రేపు ఒక ప్రశ్న ఇస్తే నీ మీద వంద ప్రశ్నలు పడేటువంటి సమాధానాలు ఉన్నాయి, రైట్?
హ్మ్.
కాకపోతే తను చేస్తున్న మిస్టేక్ ఏంటంటే అసలు ఆ వాదం కూడా తనకు ఫిట్ కానటువంటి ఎజెండా. నువ్వు మంచి ఎజెండా తీసుకొని మీరు వస్తే బాగుండేది, ఎవరైనా అప్రిషియేట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే రాజకీయ అనుభవం యొక్క లోపం అండి, అంతే. మనం అంటాం కదా ఇమ్మెచ్యూరిటీ ఆఫ్ కనబడుతుంది. నువ్వు ఇలా బహుజనవాదం ఎత్తుకొని నువ్వు వస్తే రేపు రేపు పది మంది నిన్ను ప్రశ్నిస్తారు, నువ్వు ఏ దాన్ని ఏం సమాధానం చేయగలుగుతావు? రెండు, నువ్వు ఇదే జాగృతి లోపట ఎంతమంది బీసీ బిడ్డల్ని నువ్వు దూరం చేసుకున్నావు, వాళ్ళందరూ రేపు నిన్ను ప్రశ్నిస్తారు కదా. మరి బహుజనవాదం, సామాజిక తెలంగాణ అన్న నువ్వు ఎంతోమంది చుట్టూ ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళని పెట్టుకొని ఎంతోమంది బీసీ ముద్దు బిడ్డలని బయటికి పంపిన సందర్భాలు లేవా?
హ్మ్.
వాళ్ళు నీ మీద రెబల్గా తయారైన సందర్భాలు లేవా? వాళ్ళందరూ రేపు ఊకుంటారా? బహుజనవాదం గురించి ఏం జరిగిందని వాళ్ళు చెప్పలేరా? చెప్తారు. సో బేసికల్గా రాజకీయ ఎజెండా ఎత్తుకునే ముందు మనం దాన్ని ఫిట్ అవుతామా, మన స్థాయా, మనం అంతకుముందు చేసిన హిస్టరీ ఏంటి, దానికి ఏమన్నా క్రాస్ ఫైర్ అయ్యే ఛాన్స్ ఉందా అని ఇంత డీటెయిల్డ్గా వర్కౌట్ చేసుకొని మనం ప్రజల్లోకి వెళ్తే న్యాయం జరుగుతుంది.